శ్రీమాత్రే నమః. అంతర్వాణి. నేటి సమాజంలో సమతుల్యత లోపించడానికి ముఖ్యమైన కారణం ప్రతి వ్యక్తి ఎదుటి వ్యక్తిని సరిగా ఉండాలి, ధర్మాన్ని కాపాడాలి, న్యాయంగా ఉండాలి అనుకునేవారే. తను మాత్రం ఎన్ని అధర్మాలైనా చేసి ధనం ఆర్జించాలి. ప్రతి వాడు నీతులు వల్లించేవాడే. తను ఆచరించకుండా అన్నీ సక్రమంగా సవ్యంగా జరిగిపోవాలి, అంతే. అది ఈనాటి సమాజం దుస్థితి. మంచివాడంటే పిచ్చివాడిగా పరిగణించే దీనమైన హీనమైన స్థితిలో ఉన్నారు. ఇంకెక్కడి మంచితనం, మానవత్వం? దానవత్వమే రాజ్యమేలుతున్న ఈనాటి రోజు. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. భారతీయ తత్వము మన భారతీయ తత్వము, సర్వవేద సారము సనాతన ధర్మము, సర్వవేద సారము సనాతన ధర్మము, సనాతన ధర్మము, సతతము పరహిత కార్యము, సతతము పరహిత కార్యము, పరోపకారము భాగవత భావము, పరోపకారము భాగవత భావము, భగవద్గీతా సారము, భగవద్గీతా సారము. భారతీయ తత్వము మన భారతీయ తత్వము. విరబూసే సుమములోన, విరబూసే సుమములోన, వినిపించే కోయిల స్వరములోన, వినిపించే కోయిల స్వరములోన దాగి ఉన్న అర్థము పరమార్థము, దాగి ఉన్న అర్థము పరమార్థము, సమైక్య భావము, సమైక్య భావము. భారతీయ తత్వము మన భారతీయ తత్వము. అణువణువులోన అంతరంగములోన, అణువణువులోన అంతరంగములోన, అవనిలో ఒదిగి ఉన్న దివ్య శక్తిలోన, అవనిలో ఒదిగి ఉన్న దివ్య శక్తిలోన, సఖ్యతాభావము, సఖ్యతాభావము, భారతీయ తత్వము మన భారతీయ తత్వము.
విశ్వశ్రేయస్సు విశ్వప్రేమ మనస్సు, విశ్వశ్రేయస్సు విశ్వప్రేమ మనస్సు, విశ్వశాంతి సొగసు అంతరాత్మ సౌశీల్యము, విశ్వశాంతి సొగసు అంతరాత్మ సౌశీల్యము, ఆత్మానంద స్వభావము, ఆత్మానంద స్వభావము. భారతీయ తత్వము మన భారతీయ తత్వము, సర్వవేద సారము సనాతన ధర్మము, సనాతన ధర్మము. కర్మభూమి కారుణ్యం, కర్మభూమి కారుణ్యం, వేదభూమి దైవత్వం, వేదభూమి దైవత్వము, జ్ఞానభూమి విజ్ఞానము, జ్ఞానభూమి విజ్ఞానము, సమతా సమతుల్యము, సమతా సమతుల్యము, సర్వమానవ సమ్మతము, సర్వమానవ సమ్మతము. భారతీయ తత్వము మన భారతీయ తత్వము, సర్వవేద సారము సనాతన ధర్మము, సనాతన ధర్మము, సనాతన ధర్మము. జై గురుదేవ్. రచనాగానం సాయి మణిప్రియ.